అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మున్నూరుకాపు కుల బాంధవులకి, మున్నూరుకాపు ప్రజానాయకులకు, మున్నూరుకాపు ఎలా కచ్చలకి, మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. మున్నూరుకాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో మున్నూరుకాపు గ్రామస్థాయి కులగణన సర్వే చేపట్టడం జరిగింది. ఈ సర్వేలో ఇప్పటి వరకు మనం 8 సర్వేలు చేసాం. ఈ 8 సర్వేల్లో మొత్తం 62 గ్రామాలు ఉన్నాయి. ఈ 62 గ్రామాల్లో మనం ఆ ప్రతి గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా ఎంతో తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు 9వ సర్వే, ఈ 9వ సర్వేలో 5 గ్రామాలు ఉన్నాయి. ఈ 5 గ్రామాల యొక్క మున్నూరుకాపు గ్రామ జనాభా వివరాలు తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత ఓవరాల్గా ఈ 9 సర్వేలో మొత్తం 67 గ్రామాలు. ఈ 67 గ్రామాల్లో ఓవరాల్గా ఈ 67 గ్రామాల్లో మున్నూరుకాపు గ్రామ జనాభా ఎంత, జనాభా ఎంత తెలుసుకునే ముందు ఈ రోజుతో MK Patel channel views 1,00,000 మంది దాటి, అంటే 1,00,000 మంది మున్నూరు కాపులు ఈ ఛానల్ని చూశారు. తప్పకుండా దీనిని 10 లక్షల వరకు రీచ్ చేసే ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఎందుకంటే కుల బాంధవులకి తెలంగాణ రాష్ట్రంలో మన కులానికి జరుగుతున్న అన్యాయం ఏంటి, మనం ఏ రకంగా పోరాడుతున్నాం, మన సిద్ధాంతాలు ఏంటి, మనం డిమాండ్లు ఏంటి, ప్రభుత్వం మీద ఏ రకంగా మనం కొట్లాడుతున్నాం, ఏ రకంగా ఈ సంఘం ఉండాలి, ఏ రకంగా మన మీద దాడులు జరుగుతున్నాయి, ఏ రకంగా మన అన్యాయం జరుగుతుంది, మన దాంట్లో మనలో ఎవరు మన కులాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రతి విషయాన్ని మీకు దృష్టికి తీసుకురావడం కోసం, ప్రశ్నించడం కోసమే ఈ MK Patel Channel పెట్టడం జరిగింది. తప్పకుండా కులం పక్షాన, కుల పేద మున్నూరుకాపు పక్షాన ఈ యొక్క MK Patel Channel నిలబడుతుందని మనస్ఫూర్తి తెలియజేస్తూ, అలాగే మీ గ్రామాల్లో జరుగుతున్న మున్నూరుకాపు కార్యక్రమాలు ఏమున్నా మాకు వీడియో రూపంలో, ఫోటో రూపంలో పంపిస్తే తప్పకుండా మేము కూడా మీ యొక్క సంబంధించిన కార్యక్రమాన్ని ఈ MK Patel ఛానల్లో పోస్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మీకు సంబంధించిన వ్యాపారాలు కానీ, మీకు సంబంధించిన బర్త్డే విషెస్ కానీ, మ్యారేజ్ సంబంధించిన ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా సరే, ఇలాంటి కార్యక్రమాలు ఉన్నా సరే దయచేసి మాకు పంపండి. తప్పకుండా ఎంకే ఛానల్లో మేము అప్లోడ్ చేస్తామని చెప్పి ఈ విషయాన్ని తెలియజేస్తూ, ఇప్పుడు 9వ సర్వే సంబంధించిన 5 గ్రామాల యొక్క గ్రామ వివరాలు తెలుసుకున్న తర్వాత ఓవరాల్గా 67 గ్రామాల మున్నూరుకాపు గ్రామ జనాభా ఎంతో తెలుసుకుందాం. ముందుగా ఈ 9వ సర్వేలో ఉన్న 5 గ్రామాలకు సంబంధించి గ్రామ జనాభా, మున్నూరుకాపు గ్రామ జనాభా వివరాలు. సంగారెడ్డి జిల్లా రాయకోట మండలం ధర్మపుర గ్రామం. ఈ గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 26. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 20 మంది, ఓటు హక్కు లేని వారు 6. ఇది నిర్ధారించిన వారు ఆ గ్రామ పెద్దలు మున్నూరు దివాకర్ గారు. Thank you Diwakar గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. అలాగే నెక్స్ట్ రాజన్న సిరిసిల్ల జిల్లా. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పారావు గ్రామం. ఈ గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 140. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 100 మంది, ఓటు హక్కు లేని వారు 40 మంది. ఇది నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు మిట్టపల్లి లక్ష్మణ్ గారు. Thank you Laxman గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. మహబూబ్నగర్ జిల్లా కోయిలకొండ మండలం అంకిల్లా గ్రామం. ఈ గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 106. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 73 మంది, ఓటు హక్కు లేని వారు 33 మంది. ఇందులో నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు మున్నూరు రాజు గారు. Thank you రాజు గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసినందుకు. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్మాపూర్ గ్రామం. ఈ గుమ్మాపూర్ గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా 86. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 66 మంది, ఓటు హక్కు లేని వారు 20 మంది. నిర్ధారించిన వారు ఆకుల కరుణాకర్ పటేల్ గారు. Thank you Karunakar Patel గారు, మీ యొక్క గ్రామ జనాభాను తెలియజేసి. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం బేగంపేట గ్రామం. ఈ బేగంపేట గ్రామంలో మున్నూరుకాపు గ్రామ జనాభా మొత్తం 200. ఇందులో ఓటు హక్కు ఉన్నవారు 180 మంది, ఓటు హక్కు లేని వారు 20 మంది. నిర్ధారించిన వారు గ్రామ పెద్దలు మంతెన రమేష్ పటేల్ గారు. Thank you Ramesh Patel గారు, మీ యొక్క గ్రామ జనాభా తెలియజేసినందుకు. ఓవరాల్గా 9 సర్వేలో కలుపుకొని మొత్తం 67 గ్రామాలను, ఈ 67 గ్రామాల్లో మనం చేసిన సర్వేలో మున్నూరుకాపు గ్రామ జనాభా 23,528 మంది. దీంట్లో ఒక 2-3 డివిజన్స్ ఉన్నాయి. ఇవన్నీ కలుపుకొని ఓవరాల్ 23,528 మంది ఇప్పటి వరకు మనం చేసిన 9 సర్వేలో మున్నూరుకాపు గ్రామ జనాభా. ఈ 67 గ్రామాల్లోనే 23,000 జనాభా చూసాం. ఇంకా పెద్ద పెద్ద గ్రామాలు చాలా చాలా చిన్న చిన్న గ్రామాలే ఎక్కువ శాతం వచ్చాయి. కాబట్టి ముందు ముందు ఇంకా సర్వేలో ఇంకా చాలా విషయాలు మనం జనాభా గురించి తెలుసుకుందాం. మీ గ్రామంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని ఎంకే ఛానల్లో రావాలనుకుంటే దయచేసి మీకు సంబంధించిన వీడియోస్ రావాలనుకుంటే ఈ కింద ఉన్న నెంబర్కి మీరు మీ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మాకు పంపించండి. తప్పకుండా ఎంకే ఛానల్లో పోస్ట్ చేస్తామని తెలియజేస్తూ జై మున్నూరుకాపు, జై హింద్.